కుంభంలో సూర్యుడి సంచారం వేళ ఈ రాశులకి తిరగనేదే లేదు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున రాత్రి పది గంటల మూడు నిమిషాలకి మకర రాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేయనున్నాడు. ఇదే రాశిలో మార్చి పద్నాలుగవ తేదీ వరకు సంచారం చేయనున్నాడు. దీనివల్ల మేషరాశి వారు ప్రభుత్వ రంగంలో అద్భుతమైన విజయాన్ని పొందుతారు. ఈ కాలంలో మీ ఖర్చుల్ని నియంత్రించగలుగుతారు. ఉద్యోగులకి ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులకి భారీ లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకి కొత్త ఉద్యోగ ఆఫర్ రావచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అలాగే కుంభరాశిలో సూర్యుడి సంచారం వేళ మిథున రాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వ్యాపారులకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకి మంచి అవకాశాలు లభిస్తాయి. వివాహితులకి భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మానసిక సమస్యల నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంది. ఇంకా సింహరాశి నుంచి ఏడో స్థానం నుంచి కుంభరాశిలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో మీరు ఆర్థికంగా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.